నమస్తే, నేను మీ సతీష్. సింగయ్య మృతి పైన ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేయటం, మరి ఇందులోనే ఏ వన్గా జగన్మోహన్ రెడ్డి కార్ డ్రైవరు వెంకటరమణారెడ్డిని చేర్చడంతో పాటుగా అందులో జగన్మోహన్ రెడ్డిని ఏ టూగా, వారితో పాటు వైవి సుబ్బారెడ్డి, పేర్ని నాని, అలాగే విడదల రజనీ పేర్లతో పాటు కె నాగేశ్వరరెడ్డి, జగన్మోహన్ రెడ్డి పిఏ పేరును కూడా చేర్చినటువంటి పరిస్థితి. అయితే తమపై నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయాలి అంటూ మిగతా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి సహా మిగతా వైసీపీ నాయకులు, ఆయన పిఏ కేఎన్ఆర్ కూడా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితి. మరి దానిపైన ఈ రోజున పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. అసలు చరిత్రలో కారులో డ్రైవరు తప్పు చేస్తే ప్రయాణికులపైన కేసు పెట్టినటువంటి చరిత్ర చంద్రబాబుదే అంటూ కూడా ఈ రోజున వైసీపీ వర్గాలు మరి విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. అసలు ఓవరాల్గా సింగయ్య మృతి ఘటన పైన జరుగుతున్నటువంటి చర్చల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ముఖ్యంగా సత్తెనపల్లి పర్యటన, మరి వైసీపీ కార్యకర్త సింగయ్య మృతి అనేటువంటిది, ఆ వీడియో బయటకు రావటం, కేసు, ఆ కేసును కూడా క్వాష్ చేయాలి అని చెప్పేసి అని ఈ రోజున అసలు డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే దానికి ప్రయాణికులు ఎలా బాధ్యులు అవుతారు, ఇదంతా రాజకీయ కక్ష సాధింపు చర్య అని చెప్పేసి అని చెప్పడం ఎలా చూడాలి సార్?
అంటే ఎలా ఉంటుందంటే అండి, ఒక ట్రైన్ యాక్సిడెంట్ అవుద్ది, దాంట్లో ఉన్న ప్రయాణికుడికి నిజంగానే సంబంధం ఉండదు. ఒక బస్సు యాక్సిడెంట్ ఉంటుంది, దాంట్లో ప్రయాణికుడికి బస్సు డ్రైవర్కి సంబంధం ఉండదు. నిజమే, అదే వాళ్ళ. ఇప్పుడు ఈ వాదన ఎలా చెప్తున్నారంటే వాళ్ళు, ఓ పువ్వు ఉంటుంది, ఆకు ఉంటుంది, పువ్వుకి ఆకుకి తేడా లేని వాళ్ళు, తెలియని వాళ్ళు మాట్లాడుతున్న మాటలు అయ్యాను. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆ కారుకి, ఆ డ్రైవర్కి, జగన్మోహన్ రెడ్డికి పర్మిషను ఒక ఐదు కార్లకి లేకపోతే నాలుగు కార్లకో లేకపోతే ఒక వంద మందికి పర్మిషన్ ఇచ్చారు. ఎంతమంది వచ్చారు మీరు అంటే మొదటి వైలేషన్ అంటే ప్రభుత్వం పరి అనుమతి ఇచ్చి వాళ్ళ నియమ నిబంధనలో మొదటి నియమాన్ని మీరు అతిక్రమించారు, చేశారు కదా. రెండు, వాళ్ళు బ్యారికేడ్లు పెడితే బ్యారికేడ్లు తొలగించి దూసుకుపోయారు అంబటి రాంబాబు తదితరులు. అది రెండో నిబంధన అతిక్రమించారు అవునా కదా. మూడోది, మీరు నేరుగా ఎవరైతే మీరు ఓదార్పు చెప్పాలనుకున్నారో, విగ్రహావిష్కరణ ఉందో అక్కడ నేరుగా వెళ్ళి అక్కడ నుంచి నేరుగా వెనక్కి రావాలి. కానీ మీరు దారి పొడిగిన రోడ్ షో చేయకూడదు అనేటువంటిది మూడో నిబంధన. మీరు రోడ్ షో చేశారు, మూడో నిబంధన అతిక్రమించారు. నాలుగు, వాహనాల శ్రేణులకు అంతరాయం కలిగించారు, ట్రాఫిక్కి అంతరాయం కలిగించారు. దానివల్ల అంబులెన్స్లో హాస్పిటల్కి చేరాల్సిన ఒక యువకుడు మరణించాడు. అది నాలుగో అతిక్రమణ. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది మీ వికృత శాస్త్రంలో వికృత పిల్లి మొగ్గలు, ఇవన్నీ ప్రజలందరికీ ఆందోళన కలిగించినాయి. ఇది ఆరు ఐదు ఆరు ఏడు ఎనిమిది నిబంధనలు అన్నీ ఉల్లంఘించారు మీరు. ఇప్పుడు చెప్పండి, మీ మీద ఎందుకు కేసు నమోదు చేయకూడదు? కారులో డ్రైవర్ చేసేది తప్పు, డ్రైవర్ కూడా తప్పు చేయలేదు అంటాను నేను ఇందులో. ఇది డ్రైవర్ది కూడా తప్పు కాదు. ఆ తోపులాట వల్ల, నీ వల్ల, నువ్వు పురమాయించిన ఈ రోడ్ షో వల్ల జరిగిన పొరపాటు అది. వాళ్ళు వచ్చి తోసుకుని కారు కింద పడిపోయాడు. ఆ కారు కింద పడిపోకుండా ఆపడం డ్రైవర్ వల్ల కాదు, కానీ అతను పడిపోయాడు కదా, వాళ్ళు ఆగమని చెప్పారు కదా. అయినా సరే నీకు వాళ్ళు ఆగమని చెప్పిన సమాచారం నీకు అందే లోపల కారు కొద్ది దూరం అతను ఈడ్చుకెళ్ళింది, అతను గాయాలైనాయి. అది కూడా కొంతవరకు క్షమించవచ్చు. అది టెక్నికల్గా నువ్వు నేరం చేసినట్టు అవుద్ది, కానీ మానవత్వంతో ధర్మం ప్రకారం చూస్తే నువ్వు తప్పు చేసినట్టు కాదు. కానీ మీరు చేసిన తప్పు ఏంటో తెలుసా? ఆ గాయపడిన వ్యక్తిని హాస్పిటల్కి పంపించకుండా, వెంటనే అంబులెన్స్ పిలిచి హాస్పిటల్కి పంపించకుండా ఎక్కడో పక్కన పెట్టేసి మీరు ముందుకెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి కనీస మానవత్వం ప్రదర్శించకుండా, చూపించకుండా, దాని గురించి తర్వాత ప్రెస్ మీట్లో మాట్లాడకుండా, ఇది ఎవరికీ తెలియదులే, మేము మేనేజ్ చేసాం, మన కారు కింద పడలేదని చెప్పాం, don't worry అని పక్కన ఉన్న కోతిగాడు ఎవడో చెప్తే విని దాన్ని ఆ ప్రస్తావనలో అసలు అది జరగనే జరగనట్టు యాక్షన్ చేశారు. ఇది అన్నిటికన్నా పెద్ద తప్పు. ధర్మం ప్రకారము తప్పే, న్యాయం ప్రకారం కూడా తప్పే. ఏంటండి మరి నువ్వు ఏ రకంగా సమర్థించుకుని నాకేం సంబంధం, ఈ ప్రపంచంలోనే చాలా వింత చంద్రబాబు, నిజంగానే ప్రపంచంలోనే వింత చంద్రబాబు గారు చేస్తున్నాడు. నీగాట అరాచకవాదిని, బందిపోటు దొంగని, దండుపాళ్యం బ్యాచ్ని రోడ్డు మీద వదిలేస్తున్నాడు అతను చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి నోటుకొచ్చినట్టు పేలేవాళ్ళు మహిళలు అన్న పేరుతో వదిలేస్తున్నారు. ఆ సహృదయాన్ని తట్టుకోలేకపోతున్నాం మేము. ఏంటండి నిజమే, విచిత్రమే ఇది, ఎక్కడా జరగనుందే జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. మిమ్మల్ని వాళ్ళు వదిలిపెట్టడం అంటే ఈ ప్రపంచంలో ఎవడో కూడా వదలడు, కానీ మిమ్మల్ని వదిలిపెట్టారు. మీకు ఛాన్స్ ఇస్తున్నారు, ఎప్పటికప్పుడు అవకాశం ఇస్తున్నారు. మరి మీకు ఎందుకు అలా అవకాశం ఇస్తున్నారో తెలియదు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టిస్తున్నారు, ప్రజల్లో ఆందోళన కలిగిస్తున్నారు, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, సమాజంలో చిచ్చు పెడుతున్నారు కులాల పేరుతోటి. ఇవన్నీ చేస్తున్నా కానీ మీకు ఎందుకు వెసులుబాటు వస్తుంది అనేటువంటిది ఆ భగవంతుడు తెలియాలి. పైగా మీరు మళ్ళీ ఇప్పుడు క్వాష్ పిటిషన్ వేసి అది నాకు సంబంధం ఏంటి అంటారు. ఖచ్చితంగా ఎన్నాటిలోనూ మీకు మీకు మీరు ఇన్వాల్వ్డ్, మీరే ఏ వన్ పెట్టాలి. మీరు ఏ టూ పెట్టారు మీరు బాధ ఉందేమో, ఏ వన్ పెట్టలేదని నేనే బాధపడుతున్నారు. మీరు అలా కూడా అడగచ్చు, ఏం చేసినా నేనే ఏ వన్గా ఉండాలి, ఇంకొకటి ఏ టూ కింద పెట్టడానికి నాకు కుదరదని చెప్పి అడగాలి మీరు. ఏంటండి అవునే కదా.
ఇప్పుడు ఆ బాధ కూడా ఉంటుంది, నేను ఏ వన్ కదా, నన్ను ఏ టూ కింద పెడతారా అన్న కోపం కూడా ఉండి ఉండొచ్చు. అలా కూడా అడిగి ఉండొచ్చు, పెడితే ఏ వన్ కింద పెట్టండి, లేకపోతే ఏ టూకి అయితే స్క్వాష్ చేసేయండి క్వాష్ చేసేయండి అని చెప్పాలి. అలా అడగాలి అతను. అన్ని నేరాలు అతను అతనే అతని వల్ల ఇవన్నీ. లేకపోతే రాంబాబుకి ఏంటి పని అండి? అతను ఇతని కోసం తలరంగు కూడా వేసుకోకుండా పనిచేస్తున్నాడు. ఎందుకంటే జైల్లోకి వెళ్తే తలరంగు వెలిసిపోద్ది, మళ్ళీ బయటకు వచ్చి బొమ్మ బయటపడద్దు అనవసరంగా అని చెప్పేసి తలరంగు కూడా వేసుకుంటలేదు అతను. ఈ విషయంలో అమర్ రాంబాబు గారు చాలా మంచోడు స్వామి. ఇలాంటి వాళ్ళ గురించి దొరికిపోతుంటారు. ఏంటంటే వాళ్ళు స్వతహాగా మంచోళ్ళు, చిల్లర బుద్ధులు సహజంగానే ఉంటాయి, ఎవరికి ఎవరికుండవు. ఇప్పుడు ఆ పార్టీలో ఉన్న తర్వాత డెఫినెట్గా టీడీపీ వాళ్ళు విమర్శిస్తారు, టీడీపీ వాళ్ళకి బాధ వస్తుంది. మామూలు వాళ్ళకి అంతేం ఫీలింగ్ ఉండదు. జగన్ అయితే సర్వమానవ సర్వనాశనం ఒడిగట్టినోడు. అర్థమైందా మీకు? మీ ప్రైవేట్ బా సంభాషణలో అంబటి రాంబాబు గారి పేరు నాని ఎలాంటి వాళ్ళు పొరపాటు మాటలు ఏం మాట్లాడరు. బయటకు వచ్చి మాట్లాడిన వాళ్ళు మాట్లాడతారు తప్ప ప్రైవేట్ సంభాషణలో వాళ్ళు చాలా పద్ధతిగా మాట్లాడతారు. ప్రైవేట్ సంభాషణలో కూడా ఎదన్నారు ఎదల కింద మాట్లాడే వాళ్ళు ఉన్నారు కొంతమంది వాళ్ళ పార్టీలో. అవన్నీ జగన్మోహన్ రెడ్డి భావజాలం, వికృత మనస్తత్వం, పైశాచిక మనస్తత్వం, క్రూర స్వభావం, నేర స్వభావం, ఇవన్నీ వాళ్ళకి ఆ లక్షణాలు అభ్యసినాయి. వీళ్ళకి అంత అలాంటి ఏం ఉండవు. మంచి కడుపు నిండా ఫుడ్డు, మంచి ఇది అన్నీ ఉంటే చాలు వాళ్ళకి. ఏంటంటే కాబట్టి ఈ నేరంలో అతను క్వాష్ చేసి నన్ను వదిలేయమని అంటే వదిలే కోర్టు ఏం చేద్దో చూద్దాం. ఎందుకంటే కోర్టుల్లో ఈ మధ్యకాలంలో ఇతనికి అనుకూలంగా ఉన్నాయన్నీ. కొమ్మినేని శ్రీనివాస్ సుప్రీంకోర్టుకి వెళ్ళిపోతే వెళ్ళిపోయా పర్లేదు అన్నారు వాళ్ళు. అంటే ఎంతమంది తిట్టేసినా పర్లేదు, వీళ్ళ మీద చర్యలు తీసుకోకూడదు, కఠినమైన చర్యలు తీసుకోకూడదు అంటున్నారు. మరి ఏంటో నాకు అర్థం అవట్లేదు. వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవద్దంటే ఏం చేయమని? ఎవరినన్నా తిట్టేయచ్చు, ఏరియా ఏరియా అంతా వేస్టులు అనేయచ్చు, అది కఠిన చర్యలు తీసుకోవద్దు. ఏంటిది అంటే ఏమన్నా మాట్లాడచ్చు ఎవరన్నా? దానికి ఒక క్లారిటీ ఇవ్వాలి వ్యవస్థ. మేము కొంతమందిని వదిలేస్తామండి, మీరేం మాట్లాడకూడదని చెప్పాలా. పదమూడేళ్ళైనా అతను రాపోయినా కానీ మేము పట్టించుకోము, ఒక చిన్న తప్పు చేసినట్టు రాకపోతే ఆయన జైల్లో వేస్తామని చెప్పాలి. ఇది కొంచెం విచిత్రంగా ఉంది సిస్టమ్ పని. ఏదైనా ఈ దేశంలో చర్చ జరగ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, ఆయన నిలువుగాళ్ళ మీద నిలబడి చాలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు. కానీ ఈ ఈ వ్యవస్థల మీద ఒకసారి ఇవ్వాలి ఆయన. అటువంటి వ్యక్తి నోట్లోంచి ఈ వ్యవస్థల మీద చర్చ జరగాలన్న మాట వస్తే దేశమంతా చర్చ జరుగుద్ది. ఇలాంటి దొంగల గట్టు విడిచిపెట్టే విషయంలో చట్టాలు కానీ న్యాయస్థానాలు కానీ యంత్రాంగాలు కానీ ఎంత కఠినంగా ఉండాలనేటువంటి దాని మీద దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఒక చర్చ పెట్టాలి. అప్పుడు ఇటువంటి వాదనలో కోర్టులో కేసులు నన్ను వదిలేయండి, నాకేం తప్పు చేసిందంతా చేసి నన్ను వదిలేయండి అంటాం, ఇలాంటివి ఉండవు. అప్పుడు ఇంతకన్నా మనం అలా అంత అడ్డగోలుగా వెళ్తుంటే ఎవడన్నా ఏం మాట్లాడతాడండి?
నేను ఇప్పుడు ఐదు చెప్పాను, అందులో నేను చెప్పిందంటే తప్పేనా ఉందా? ఐదు నిబంధనలు ఆ పోలీసులు ఎన్ని నిబంధనలు మీద అన్నీ అతిక్రమించాడు. అసలు ఇతను బెయిల్ ఎంత రద్దు చేయకూడదు? సమాజంలో ఎంత విచ్చలవిడిగా వ్యవహరిస్తా, బరితెగించి వ్యవహరిస్తా, అతను అధికారంలో ఉన్నప్పుడు కూడా రాష్ట్రాన్ని నాశనం చేస్తా సమాజాన్ని విచ్ఛిన్నం వైపు తీసుకెళ్ళిన అతను బయట ఉంటే ప్రమాదకరం కదా. అతను బెయిల్ ఎంత రద్దు చేయకూడదని ఎవరు అడగట్లేదు ఏటో. కానీ ఇప్పుడు మీరు నేను అడిగితే కాదండి, ప్రభుత్వము ఒక స్థాయి ఉన్న వ్యక్తులు రంగంలో దిగాల. ప్రజలు మేలు చేసినట్టు, మీరు తల్లికి వందనం నెలకు రెండు సార్లు ఇచ్చి సంవత్సరానికి రెండు సార్లు ఇచ్చినట్టు ఇలాంటి వాళ్ళు లోపలే చేస్తే ఎంత ఉపశమనం ఉంటుంది అందరికీ.